Hi hello friends, welcome to our channel Uma Gudelly. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, నేను రేపు స్కూల్కి వెళ్తున్నాను.
గుడ్
మా ఆయన అయితే తిడుతున్నాడండి. ఎందుకు అని అంటే ఇది తీసుకురా అది తీసుకురా అని చెప్పడం అయితే అవుతుంది, కానీ పిల్లలకైతే చేసి పెట్టడం అయితే అవుతలేదు. ఏంటి ఈయన ఇట్లా అంటున్నావు అనుకున్నానండి. మా రిషి అయితే వెళ్ళి అమ్మ అయితే ఇడ్లీలు దోశలు ఏం చేయట్లేదు నాన్న అని కంప్లైంట్ చేసిందట. సో
తింటావు పాపడాలా? ఉప్మా తినవా? తినిపో, ఉప్మా తినిపో. ఏం తింటాను చెప్పు. ఉప్మా ఎందుకు వద్దు నీకు? ఉప్మా ఎందుకు వద్దు? ఓకే, కానీ ఉప్మా ఎందుకు వద్దు? ఉప్మా తినవా? ఎందుకు? అన్నయ్య కాడ నాలుగు అవన్నీ తినవు కదా నువ్వు? అవన్నీ నువ్వే తింటావా? సరే, అన్నయ్య కాడ టూ ఎయ్యి, మంచోడు కదా రిషి, మంచోడు. అన్నయ్యకు టూ ఎయ్యి. అయ్యయ్య వెయ్యి నానా. ఇంకొక టూ పెద్దదాటి అన్నయ్యకి పెద్దదాటి.
నాకేమద్దు.
మరి ఎందుకంటే నువ్వు మంచిది ఇస్తే తీసుకుంటాడు అన్నయ్య. కానీ అని టైం అయితే తింటావా? లడ్డు తింటావా? ఇత్త తిను, అవి తిను, అవి అయితే తిను. రిషి బంగారం ఏడ్చిండు, అన్నయ్యకు వేసినావమ్మ అని ఏడ్చిండు కదోడు. అయ్యో బంగారు కొండలు.
అమ్మ లడ్డు లేవా?
ఎక్కడున్నది? ఎక్కడ? అదేనా లడ్డు తింటారా? లడ్డు కావాలా నాయన? ఒక్క లడ్డు కావాలా, రెండు లడ్డులు కావాలా నాయన? అమ్మా ఏడ్చినవా? రోజు ఏడుస్తుండు, త్రీ డేస్ నుంచి అయితే ఏడుస్తుండండి. రిషి మిట్టు తిన్నావా?
తిన్నా.
పౌడర్ వేస్తే కాగండి.
ఫ్రెండ్స్, ఈరోజు అయితే మాది బీన్స్ కర్రీ అండి. కర్రీ కోసం అయితే టమాటో, ఆనియన్, కొత్తిమీర, పుదీనా అయితే కట్ చేసుకున్నానండి. కరివేపాకు అయితే ఇప్పుడే తెంపుకొచ్చాను. మంచు పడి ఉంది, వర్షం కూడా పడ్డదండి మాకు. వాతావరణం అయితే చాలా చల్లగా ఉందండి. చినుకులు కూడా పడుతున్నాయి మాకు లైట్గా. భూమి కూడా నిన్న కంపించిందండి. ఫ్రిడ్జ్, బెడ్ అయితే ఇట్లా కదిలినట్టు అయినాయండి. మాకైతే చాలా భయం వేసింది. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లలో అసలు ఏం జరిగిందో ఏం అర్థం కాలేదండి. చూడండి, ఇక్కడ పిల్లలకైతే మక్కటుకులు వేంపానండి. పల్లీలు, మక్కటుకుల కాంబినేషన్ పల్లీలు వేంపాను, పాపడాలు కూడా వేంపాను. ఎందుకంటే ఏది ఇష్టమైతే అది తింటారని అయితే తింటారని అయితే వేంపానండి.
ఏది చేసినా కొంచెం కొంచెమే చేస్తా అండి, ఎందుకంటే ఫుడ్ వేస్ట్ చేయడం ఇష్టం ఉండదు కదా. వాళ్ళు ఏది తిన్నా ఇంత ఇంత అయితే ఏం తినరు కదా, కొంచెం కొంచెమే చేస్తాను వాళ్ళ కోసమే. వాళ్ళు తినంగా మిగిలినే నేను తింటా అండి. ఇక్కడ ఉప్మా అయితే టిఫిన్ కోసం అయితే ఉప్మా చేశాను. రోజు అన్నమే పెడుతుందని కంప్లైంట్ చేసిండంట మా రిషి. గబగబా పిల్లల్ని అయితే రెడీ చేసి వాళ్ళకైతే టిఫిన్ అయితే పెట్టేశాను. లంచ్ బాక్స్ కూడా పెట్టేశానండి.
ఇక్కడేం చేస్తానవరా పొట్టోడా? ఆడుకుంటానవా? పాపడం తింటానవా?
మా ముగ్గురు పిల్లలతో మామూలుగా ఉండదండి. నాకేస్తే తమ్మునికి వేస్తున్నా, తమ్మునికి వేస్తా నాకేయట్లేదు అని అయితే ఇద్దరికి ఇద్దరు అయితే చాలా అంటే చాలా సతాయిస్తారండి.
Thank you for watching. Rishi ఒకసారి బాయ్ చెప్పు నానా.
Bye friends.